అందరూ కార్యకర్తలు అందరూ కూడా తమ తమ ఫ్లెక్సీలని తీసివేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే కొన్ని ఫ్లెక్సీలు తీయించడం జరిగింది. దయచేసి ఎవరో మరో రకంగా భావించకుండా ఈ ఫ్లెక్సీలకి తీసేయడంలో మీరు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. మరి ఈరోజు అధికారుల్ని ఆదేశించడం జరిగింది ఫ్లెక్సీలన్నీ తీసేయమని. కాబట్టి తమ తమ ఫ్లెక్సీలని మున్సిపల్ ఆఫీసులో ఉంటాయి, వాళ్ళు తీసుకెళ్ళవచ్చు. దయచేసి మాత్రం అందరూ సహకరించండి. ఫ్లెక్సీలకి ప్రజ రోడ్లకి అడ్డంగా కానీ, అదేవిధంగా టర్నింగ్లో కనపడలేని విధంగా కానీ ఎవరో ఇక మీద కూడా పెట్టవద్దు. మరొకసారి చెప్తా ఉన్నాను, వర్షాకాలం ఫ్లెక్సీలు పడి లేకపోతే ఫ్లెక్సీలు వల్ల యాక్సిడెంట్లు అయితే మన బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి.
Please do like, share, subscribe.